దళిత బిడ్డ సుమన్పై సుమన్ రైతే, ప్రభుత్వ ఉద్యోగి కాదన్న వ్యవసాయ శాఖ. నమస్తే తెలంగాణ కథనంపై ప్రభుత్వం ఆరా అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేస్తుంది. నివేదిక కోరిన వ్యవసాయ శాఖ కమిషనర్ దళిత రైతుకు త్వరలో రుణమాఫీ వర్తింపు. మంత్రులు ఇలాకా రైతుల దోకా. ఏంది సీతక్క, ఏంది 150 మంది రైతులలో 32 మందికే రుణమాఫీ. సర్కారు నిబంధనలతో రైతులకు నష్టం. పొన్నం దాంతోపాటు 35 మంది రైతులకు గాని రుణమాఫీ కేవలం సర్కార్ తీరుపై అన్నదాతల ఆగ్రహం. గొల్లుమంటున్న గొల్లకుంట, ఆ పంచుదులపల్లిలో పావుల వంతే. ఇక స్పీకర్ పెళ్లిమడుగు, ఇక మాఫీ మళ్ళీ అడుగు. గ్రామంలో 70% మందికి రుణమాఫీ దూరం, 553 మందిలో 200 మందికి. ఏంది అంటే వీళ్ళ సొంత గ్రామాలలో, సీతక్క సొంత గ్రామం కావచ్చు, పొన్నం గారి సొంత గ్రామం కావచ్చు, స్పీకర్ గారి సొంత గ్రామంలో కేవలం ఎంత అంటే సీతక్క గారి సొంత గ్రామంలో 155 మందిలో 32 మందికే రుణమాఫీ అయిందట. దాంతోపాటు గొల్లకుంటకు సంబంధించి పొన్నమన్న సొంత గ్రామంలో 35 మందికి రైతులకు రుణమాఫీ కాలేదట. ఇక స్పీకర్ గారి గ్రామంలో 553 మందిలో 200 మందికే రుణమాఫీ అయిందట. ఒక్కసారి ఆలోచించాలి. ఇక దాంతోపాటుగా స్పీకర్కి అయితే మాఫీ అయింది. ఇది రేవంత్ అన్న శభాష్ అన్న, నీలాంటోడు ముఖ్యమంత్రిగా ఎందుకున్నాడో ఇప్పుడు తెలంగాణ ప్రాంత బిడ్డలు తెలుసుకుంటారు. నువ్వు మరో వైఎస్ రాజశేఖర రెడ్డిలా పరిపాలన కాదు, మరో ఎవరు నీకు చెప్పాలన్నా మరో నిజాం ప్రభు తాత ముత్తాత లెక్క చేస్తున్నావు నువ్వు పరిపాలన. ఇక చూడు, స్పీకర్ గారికి రుణమాఫీ అండి. 1.5 లక్షలు రుణమాఫీ చేసిన ప్రభుత్వం. వికారాబాద్ జిల్లాలో 80,000 మందికి టోపీ. అధికారుల చుట్టూ తిరిగిన ఫలితం శూన్యం. అన్యాయంపై మండిపడుతున్న అన్నదాతలు సర్కారుకు మాఫీ మొత్తం తిరిగి ఇవ్వాలని స్పీకర్ నిర్ణయం. అర్థమైందా? స్పీకర్ గారికి 1.5 లక్షల రుణమాఫీ జరిగింది. సర్కారు మాఫీ మొత్తాన్ని తిరిగి ఇవ్వాలని స్పీకర్ నిర్ణయం తీసుకున్నావా? వా, ఏమి నాటకాలరా నాయన. మీ అంత కమల్ హాసన్ నటనలు అయితే నాకు తెలిసి దేశంలో ఎక్కడా లేరు. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానో తెలుసా? స్పీకర్ గారికి రుణమాఫీ అవుతుంది, కానీ ఇదే వికారాబాద్ జిల్లాకు సంబంధించిన 80,000 మంది రైతులకైతే టోపీ పడుతుంది. వాళ్ళకెందుకు రుణమాఫీ కాదు? ఎందుకు కాదు? డైరెక్ట్ క్వశ్చన్ అండి, ఎందుకు రుణమాఫీ కాదు చెప్పమను. నేను చెప్తున్నా కదా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి 80,000 మందికి రాదు. స్పీకర్ గారట మళ్ళీ వాళ్ళ యొక్క సహృదయంతో రుణమాఫీని తిరిగి వెనక్కి ఇవ్వాలన్నట. అబ్బా వారవ్వా, ఎట్లున్నదంటే ఈ కథ చెప్పాలంటే పాపం చేసిన వచ్చి పుణ్యం అన్నట్టుగా ఇక అది వేరే ఉంటుంది లెక్క. ఇక చూడు, స్పీకర్ గారికి రుణమాఫీ అయింది. ఇక దళితుడికి ఇయ్యలే, మేము ఓట్లు వేసిన రుణమాఫీ చేసిండ్రు, మేము ఓట్లు వేసిన వాళ్ళకు కూడా రుణమాఫీ చేసిండు.
మాకు మాత్రం అన్యాయమా? ఇదేం ప్రభుత్వం, ఇదేం పాలన? రైతు బాలయ్య ఆగ్రహం. ఓట్లు వేయనోళ్లకు రుణమాఫీ చేసిండట, మేము ఓట్లు వేసిన వాళ్ళకు మాత్రం రుణమాఫీ చేయలేదట. ఓటు వేసిన వాళ్ళకు రుణమాఫీ చేసిండు, మరి మేమేం తప్పు చేసినాం? మేము కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలం. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు సంబంధించి చాలా మందికి కూడా రుణమాఫీ కాలే, చాలా మందికి రుణమాఫీ కాలే. చాలా మంది కాల్ చేస్తున్నారు, అన్నా ప్లీజ్ అన్నా మార్నింగ్ న్యూస్లో మా గురించి చెప్పంటే నేను అన్నా, అయ్యా నేను ఉన్నదే మీకోసం నాయన, మీకోసమే ఉంటా అని చెప్పిన. నాకు పార్టీలతో సంబంధం లేదు, నేను ఎప్పుడు విపక్షం, అప్పుడు ఇప్పుడు ఎప్పుడు విపక్షం, ప్రజల పక్షం అని చెప్పిన. ఆయన సంతృప్తి ఏంది నేను చెప్తున్నా కదా. ఇక ఇది ఇంకొకటి అయితే మీరు ఇంకొక అంశాన్ని చూడాలి, ఇంకొక అంశాన్ని కూడా ఇక్కడ చూడాలి. ఎట్లా ఇగో ఏంది అంటే నిన్న తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీ అందరికీ తెలుసు కదా, ఒక్కసారి చూద్దాం.